నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లోని జహ్రా ప్రాంతం దొంగతనాలకు అడ్డాగా మారుతూ ఉంది. ప్రవాసులే లక్ష్యంగా కొంతమంది గుర్తు తెలియని దొంగలు ఎవరైతే ఉన్నారో ప్రవాసులను లక్ష్యం చేసుకుని దొంగతనాలకు పాల్పడుతూ ఉన్నారు. కాబట్టి కువైట్ లోని జహ్రా ప్రాంతంలో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉండునన్నా. జహ్రా ప్రాంతం అంటే నసీం గాని, గస్సర్ గాని, అలాగే అయ్యూన్ కానీ, అలాగే వాహా, కురియాత్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ సాద్ అబ్దుల్లా కానీ అన్నీ వస్తాయి. కాబట్టి ఈ ప్రదేశాలలో నివసిస్తూ ఉన్న మన భారతీయులు చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే వివరాలేకి వెళితే జహరా ప్రాంతంలోని మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కు తుపాకీతో ఒక ప్రవాసుడిని దోచుకున్న గుర్తు తెలియని దొంగ కోసం మేము దర్యాప్తు ప్రారంభించామని చెప్పి, అలాగే ఒక ప్రవాసుడు నసీం పోలీస్ స్టేషన్ ను సందర్శించి ఒక దుండగుడు, ఒక దొంగ తుపాకీతో బెదిరించి నా వద్ద నుంచి 125 దినార్లు దోచుకున్నాడని చెప్పి కేసు పెట్టడం జరిగింది. దీంతో పోలీసులు కేసు నమోదు చేసి గుర్తు తెలియని దొంగ కోసం అన్వేషిస్తూ ఉన్నట్లు వెల్లడించారు. ఆ యొక్క ప్రాంతంలో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే ప్రవాసులే లక్ష్యంగా దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరైనా సరే మీ దగ్గర పెద్ద మొత్తంలో అయితే డబ్బు పెట్టుకోవద్దన్నా, విలువైన వస్తువులు కానీ ఏవైనా ఉంటే కానీ భద్రపరుచుకోవడం మంచిది. ఎందుకంటే తుపాకీ తీసుకొని వచ్చి మనకు గురి పెట్టిన తర్వాత మనము ఏమీ ఆలోచించకుండా అయితే మనము డబ్బు లేదా విలువైన వస్తువులను కోల్పోవాల్సి ఉంటుంది. ఒకవేళ మనం తిరగబడితే మన యొక్క ప్రాణాలు కూడా కోల్పోవలసి వస్తుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అలాగే ఎవరైనా సరే మహిళలైనా సరే పురుషులైనా సరే ఒంటరిగా నడిచి వెళ్లడం మంచిది కాదని చెప్పి మరీ మరీ తెలుపుతూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.